And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ. ఈరోజు మన వీడియోలో రాధాష్టమి, సాక్షాత్తు రాధాకృష్ణులు అంటాం కదా, రాధాదేవి పుట్టినరోజు. ఆ సందర్భంగా అమ్మ గురించి చాలా చాలా మంచి మాటలు చెప్పుకుందాం, మిస్ కాకుండా వినండి. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా యొక్క ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. రాధాష్టమి, ఈరోజు రాధాష్టమి అంటే రాధాదేవి పుట్టినరోజు. ఆ తల్లిని ప్రేమగా ఎవరైతే ఆరాధిస్తారో, ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే రాధాకృష్ణ అని మనస్ఫూర్తిగా స్మరిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా రాధాదేవి కరుణాకటాక్షము, ప్రేమామృతం అందరికీ దొరుకుతుంది. రాధాకృష్ణ అంటే వేరు వేరు కాదు కదా, రాధాకృష్ణుడంటే ఎనలేని ప్రేమ. ప్రేమలోని అన్నీ ఉన్నాయి, అది శాశ్వతమైనది. అందుకే రాధాకృష్ణులు ఎక్కడ చూసినా కొలువు తీరి ఉంటారు. రాధా అంటే కృష్ణుడు, కృష్ణ అంటే రాధ. అలాంటి రాధాదేవి ఈరోజు రాధాదేవి అష్టమి అంటే అమ్మవారి పుట్టినరోజు. అమ్మ గురించి ఎన్నో విషయాలు చెప్పుకుందాం. ఇంతకుముందు ఒక వీడియోలో రాధాకృష్ణుల ప్రేమ ఎలాంటిదో కూడా చెప్పున్నాను, అది కూడా ఒకసారి వినండి, నా వీడియోస్లో ఉంది. చాలా గొప్పది. అసలు ఏంటి అన్నది కూడా ఆ వీడియోలో చాలా వివరంగా ఉంది. అలాగే రాధాష్టమి రెండు వేల ఇరవై నాలుగు రాధాష్టమి ఎందుకు జరుపుకుంటారు, ఈ పండుగ విశిష్టత ఏమిటి, ఎప్పుడు వచ్చింది, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. రాధాష్టమి రెండు వేల ఇరవై నాలుగు కృష్ణాష్టమి జరుపుకున్న పదిహేను రోజులకి రాధాష్టమి జరుపుకుంటారు. ఈ ఏడాది రాధాష్టమి సెప్టెంబర్ పదకొండున వచ్చింది. ఈరోజు రాధారాణిని పూజించడం వలన సంపద, ఐశ్వర్యం, సంతోషం లభిస్తాయి. తమ సంసార జీవితం బాగుండాలని కోరుకుంటూ వివాహిత స్త్రీలు ఉపవాసం ఉంటారు. రాధాష్టమి హిందూ సనాతన ధర్మంలో రాధాష్టమికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. రాధాదేవి జన్మదినాన్ని భాద్రపద మాసంలో శుక్లపక్ష అష్టమి తిథి నాడు జరుపుకుంటారు. రాధాష్టమి అంటే నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి ఎలా చేస్తారో ఉపవాసం ఉండి ఎలాంటి నియమాలు పాటిస్తారో ఈరోజు కూడా రాధారాణిని పూజించడం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. భక్తుల విశ్వాసం. రాధాదేవి సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపమే. రాధారాణిని ఆదా ఆరాధించడం వల్ల మనిషికి సుఖం, ఐశ్వర్యం, సంపద లభిస్తాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ పండుగ కృష్ణ జన్మాష్టమి తర్వాత పదిహేను రోజుల్లో వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం శుక్లపక్ష అష్టమి తిథి సెప్టెంబర్ పది రాత్రి పదకొండు పదకొండు గంటలకు ప్రారంభమయ్యి సెప్టెంబరు పదకొండవ రాత్రి పదకొండు నలభై ఆరు గంటల వరకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం సెప్టెంబర్ పదకొండున రాధా అష్టమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజున వివాహిత స్త్రీలు పిల్లల సంతోషం, భర్తతో శాశ్వతమైన బంధం నిలవాలని కోరుకుంటూ ఉపవాసం ఉంటారు. పురాణాల ప్రకారం రాధాష్టమి రోజు రాధారాణిని పూజించి సంతోషపెట్టేవారు రాధను పూజించినా వారికి కృష్ణుడు ఆశీర్వాదములు కూడా దక్కుతాయని చెబుతారు. ఈ ఉపవాసం చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంటికి వచ్చి కోరిన కోరికలు తీరుస్తుందని చెబుతారు. రాధారాణి లేకుండా కృష్ణుని ఆరాధన కూడా అసంపూర్ణంగా ఉంటుంది. రాధా ప్రేమ ఆరాధన లేనిదే కృష్ణుడు లేడు, కృష్ణుడు లేనిదే రాధా లేదు. అందుకే రాధాకృష్ణుడిని అంటారు. కృష్ణ జన్మాష్టమిలాగే రాధా అష్టమి పండుగను కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటారు. శుభ సమయము పూజకు ఉదయం పదకొండు గంటల నుండి స మధ్యాహ్నం పదమూడు అంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. వ్యవధి వచ్చేసి రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలు. అష్టమి తిథి ప్రారంభమై సెప్టెంబరు పది రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు పదకొండులు. అష్టమి తిథి ముగించేది సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున రాత్రి పదకొండు నలభై ఆరుకి ముగుస్తుంది. రాధా అష్టమి ప్రాముఖ్యత ఏమిటి? రాధా అష్టమి నాడు ఉపవాసం ఉండడం వల్ల పాపాలు నశిస్తాయి, పిల్లల నుండి ఆనందం, సంతోషం లభిస్తుంది. రాధాష్టమి అనేది లక్ష్మీదేవి అవతారమై రాధారాణి జన్మదినాన్ని పురస్కరించుకుని జరుపుకునే ప్రతిష్టాత్మకమైన హిందూ పండుగ. స్వచ్ఛమైన ప్రేమ, భక్తి స్వరూపాలుగా పిలువబడే రాధాకృష్ణుడితో ఉన్న లోతైన అనుబంధం ఆమె నిస్వార్థ అంకిత భావానికి చిహ్నంగా చేస్తారు. పూజా విధానం ఎలా చెప్తాను. భక్తులు బ్రహ్మముహూర్తంలో పొద్దున్నే నిద్రలేచి పూజ ప్రారంభించే ముందు పవిత్ర స్నానం ఆచరించాలి. ఇల్లు, పూజ గదిని పూర్తిగా శుభ్రం చేయండి. రాధాకృష్ణుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పంచామృతాలతో అభిషేకం చేయాలి. అనంతరం విగ్రహాలకు అందమైన బట్టలు, ఆభరణాలు, తాజాగా పువ్వులు అలంకరించండి. ఒక నెయ్యి దీపం వెలిగించి పండ్లు, స్వీట్లతో పాటుగా భోగ్ ప్రసాదాన్ని ప్రసాదించండి, అందించండి. రాధా దేవికి మేకప్ వస్తువులు అంటే మనము దిద్దుకుంటాం కదా, పౌడరు, కుంకుమ, తిలకము, దువ్వెన, అద్దము, గాజులు, అటువంటి మేకప్ వస్తువులు సమర్పించి ఆమె ఆశీస్సులు కోరండి. వేద మంత్రాలు, శ్లోకాలను పఠించండి. రాధా గాయత్రి మంత్రం పఠించడం వల్ల పవిత్రమైనగా పరిగణిస్తారు. రాధాకృష్ణ ఆలయానికి సందర్శించండి. రాధాదేవికి ప్రార్థనలు చేయండి. సాయంత్రం అమ్మవారిని భోగ్ ప్రసాదం సమర్పించిన తర్వాత మీ ఉపవాసాన్ని ముగించండి. ఈ రోజున దాన ధర్మాలు చేయడం, పేదలకు ఆహారం ఇవ్వడం చాలా పుణ్యం. నిజంగా రాధాకృష్ణులకి చెప్పాలంటే అలివి కానిది. రాధాకృష్ణుల్ని పూజించడం వలన పవిత్రమైన ప్రేమ, ప్రేమ ఎంతటి శక్తి అంట వంటిదంటే అన్నిటినీ కూడా మూల కారణం ప్రేమే. అదే రాధాకృష్ణులది. పూజించడం వలన దుఃఖాలు హరించుకుపోతాయి. స్వామిని పూజించడం వలన ప్రేమే ఉంటుంది కానీ ఎటువంటి దుఃఖాలకి చోటుండదు. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. పిల్లలు ఆయురారోగ్యాలతో, చక్కటి సంతానంతో ఇల్లంతా వృద్ధిగా, సమృద్ధిగా, అష్టైశ్వర్యాలతో ఉంటుంది. అందుకే రాధాకృష్ణుల ఎప్పుడూ పూజించాలి. ఈరోజు ఎక్కడైతే రాధాకృష్ణులు కొలువై ఉంటారో ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళి స్వామి అమ్మని దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి ఆ నామస్మరణ చెయ్యండి. ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. ఓం రాధాకృష్ణాయ నమః. అస్సలు అస్సలు ఆ టెంపుల్కి వెళ్తేనే అంత మనోహరంగా, మనసు చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఒక్కసారి రాధాకృష్ణుని గుడికి వెళ్ళి దర్శించి అమ్మవారి అనుగ్రహానికి అందరూ పాత్రులవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.